జై సీతారాం. చివరిది కానీ పెళ్లి అయిన వెంటనే మీరు చేయవలసిన మరో ముఖ్యమైన పని సెక్స్ ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్కి వెళ్లడమో లేదా యూట్యూబ్లో చూసి తెలుసుకోవడమో చేయాలి. వైవాహిక జీవితానికి ఇది చాలా చాలా ముఖ్యం. ఆ విషయాన్ని కూడా ముందుగానే ఒప్పందం చేసుకోండి. సెక్స్ గురించి తెలుసుకోవలసింది ఏముంటుంది అనుకుంటారు చాలామంది. సెక్స్ ఎడ్యుకేషన్ అనేది జంతువులకు అవసరం లేదు, కానీ మనుషులకు అవసరం. ఎన్నో సంసారాలు కూలిపోవడానికి వాళ్లకు సెక్స్ పట్ల కనీస అవగాహన లేకపోవడమే కారణం. వింటుంటే ఇదంతా జరిగేదేనా అనిపిస్తుంది కదూ? ఖచ్చితంగా జరుగుతుంది. అందుకు నా వంతుగా యువకులను మానసికంగా సిద్ధం చేయడానికి ఇలాంటిదే వీడియో ఒకటి యువకుల కోసం చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఒకప్పుడు కన్యాశుల్కం పేరుతో ఆడపిల్లల్ని అమ్ముకున్నారు. అది పోయి వరకట్నం వచ్చింది. వరకట్న నిషేధం చట్టం వచ్చినా వరకట్న దురాచారం ఆగడం లేదు. వరకట్నం తీసుకుని కూడా చివరి వరకు కాపురం చేయకుండా పరస్త్రీల వెంటబడిపోతున్నారు మగవాళ్లు. విడాకుల కోసం ఎగబడుతున్నారు. అటువంటి వాళ్లకు చెక్ పెట్టి లాక్ చేయాలనే ఈ ఉద్యమ ధ్యేయం, ఇదే మార్గం. ఈ రోజుల్లో దాదాపు అన్ని మ్యాట్రిమనీ సంబంధాలే. ముక్కు మొహం తెలియని వాళ్లతో మాట్లాడడానికి మొహమాటం ఎందుకు, భయం ఎందుకు? కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడండి. తరువాత బాధపడి ప్రయోజనం ఉండదు. సంకల్పం మంచిదైనప్పుడు కొంచెం సమయం పట్టవచ్చు, కానీ తప్పకుండా అంతా మంచే జరుగుతుంది. మీరు వాళ్లతో మాట్లాడడానికి వెళ్లే ముందు ఈ వీడియోని వాళ్లకు పంపండి. వాళ్ళు ప్రిపేర్ అవుతారు. 18 సంవత్సరాల వయసు రాగానే సంబంధాలు చూడడం మొదలు పెడితే 20, 21 సంవత్సరాలు నిండేసరికి, అంటే డిగ్రీ పూర్తయ్యే నాటికి మంచి సంబంధం కుదురుతుంది. మరోసారి చెబుతున్నాను, నీకు ఒక మంచి భర్త రావాలి అనుకుంటే ముందుగా నీవు ఒక మంచి భార్యవు కావాలి. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ తోటి యువతులకు షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ వీడియోలన్నీ మొదటి నుంచి చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. జై హింద్, జై సీతారాం.